నా ఛానల్ సబ్స్క్రైబ్ అయ్యా. ప్రపంచం అంతటిలో మురికిగా ఉన్న మూడు నగరాల పేర్లేంటి? సరిగ్గా ఆలోచించి చెప్పండి. ప్రపంచం అంతటిలో.
New Delhi.
Okay, right answer, right answer. ఇంకోటి మీరు ఏమైనా చెప్పగలరా?
హైదరాబాద్.
హైదరాబాదా? అమ్మా, ప్రపంచం మొత్తంలో అన్నా నేను, హైదరాబాద్ కాదు, ఇండియాలో కాదు, ప్రపంచం మొత్తంలో.
China.
China, China, okay, right answer. ఇంకొకటి గెస్ చేయాలి. రెండు గెస్ చేశారు, మీరు పెన్ను గెలుచుకుంటారు.
No idea.
No idea. Pen miss అయిపోతున్నారు.
South Korea.
No, wrong.
North Korea.
Wrong.
Urban areas కదా.
Japan. Japan.